విడవలూరు మండలంలో కొత్త పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇకపై ప్రతి నెల 3000 రూపాయలను ప్రభుత్వం అందజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లు పంపిణీ కూడా చేశారు. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న బడుగు బలహీన వర్గాల వారి ఆశలు బీజేపీ చేస్తూ ఎస్సీ ఎస్టీ వారికి ఎల్పిఎస్ పథకం కింద వారు కట్టాల్సిన బకాయిలను ప్రభుత్వమే కట్టి వారి భూములను రిజిస్ట్రేషన్ చేయించి పట్టాలను అందజేశారు. అలాగే శ్రీనిధి లోన్ చెక్కులను కూడా అందజేశారు.
తీసుకో. ఇదిగో అబ్బా, మర్చిపోబాకు జగన్. వెంకటేశ్వర తీసుకున్న వాళ్ళు రండి.
మీరు కూర్చోండి, కూర్చోండి. చాలా జాగ్రత్తగా వినియోగించాలి దీన్ని. యాసర్ 64 GB memory card కూడా దాంట్లో ఉంది.
మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 55 నెలల్లో 29,51,000 రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దీనికి ఖర్చు పెట్టింది 83,526 కోట్లు పైబడి. ప్రస్తుతం మొత్తం కలిపి మన రాష్ట్రంలో 66,34,952 పెన్షన్లు మనం ఇస్తున్నాం. ఇందుకు గాను ప్రతి నెల 3,000 లెక్కన 1,968 కోట్లు ఖర్చు చేయబోతా ఉన్నాం. గత ప్రభుత్వం కంటే మన జగనన్న ప్రభుత్వం దాదాపు 5 రెట్లు అధికంగా చేశాం. విడవలూరు మండలంలో కొత్తగా 102 పెన్షన్లు శాంక్షన్ చేశాం. ఈ మండలంలో 7,380 పెన్షన్లు ఇస్తున్నాం. ప్రతి నెల 2,75,00,000 ఖర్చు పెడుతున్నాం. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులకి ఇస్తున్నాం. ఒకసారి మీరు ఆలోచించండి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామ స్థాయిలో సమావేశాలు జరిగాయి. ఆ రోజుల్లో మేము కూడా టీడీపీలో ఉన్నాం. ఆ గ్రామ సభకు అటెండ్ అయినప్పుడు ఎమ్మెల్యేగా ఎంఆర్ఓని మేము అడగాలి, ఎవరైనా చనిపోయినారా, మనం ఇంకొకరికి పెన్షన్ ఇవ్వచ్చా అని తల దించుకొని సిగ్గుతో అడిగేవాళ్ళం.
ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు. పెన్షన్ పెంచి అందరికీ ఇచ్చే విధంగా చేసినటువంటి గొప్ప మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన కుమారుడుగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత విడతల వారీగా పెన్షన్ పెంచుతున్నాము అని చెప్పి విడతల వారీగా మీకు అందించిన విషయం కూడా మీకు అందరికీ తెలుసు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 3000 ఇవ్వడం లేదు. చాలా రాష్ట్రాల్లో 500 రూపాయలే పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే అవ్వాతాతలకు, వితంతువులకు, వికలాంగులకు మనం ఆదుకోవాలి, అండగా ఉండాలి, ఒంటరి మహిళలకు అండగా ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని 3000 ఇస్తున్నారు. భారతదేశ చరిత్రలోనే 3000 ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇది మీ మనసుల్లో పెట్టుకోవాలి. అదేవిధంగా land purchase scheme LPS, SA corporation ద్వారా లోన్లు తీసుకొని ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తరపునే ఆ రుణాలన్నీ కూడా కట్టించి దాదాపు మన మండలంలో 210 మందికి ఇప్పుడు తిరిగి మీ పట్టాలు మీకు అందించబోతా ఉన్నాం. రైతులకు పెద్దపీట వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సుక్కల భూములు కానివ్వండి, 22A కింద ఉన్నటువంటి నిషేధిత భూములు కానివ్వండి, అసైన్డ్ భూములు కానివ్వండి, అనేక విధాలుగా బాధలు పడుతున్నటువంటి రైతులకు విముక్తి కలిగించి అందరికీ కూడా పట్టాలు అందిస్తూ ఉన్నాం. ఇది కూడా ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయట్లేదు. మన ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా, రైతు బాంధవుడిగా, పేద ప్రజల పెన్నిదిగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి మీ బిడ్డ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. ఇన్ని సంక్షేమ పథకాలు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ, ఈ రాష్ట్రంలో వెలగబెట్టిన ఒక ఎత్తుబారుడు కానీ చేశారా అని నేను అడుగుతా ఉన్నాను.